శ్రావణమాసం చివరి శనివారం కావడంతో Uravakonda, రాయదుర్గం నియోజకవర్గాలలో ప్రసిద్ధి చెందిన వైష్ణవ దేవాలయాలు, ఆంజనేయ స్వామి ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. Uravakonda మండలంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ పెన్హోబులం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉదయం ప్రత్యేక పూజలు జరిగాయి. అలాగే సాయంత్రం శ్రీదేవి భూదేవి సమేత శ్రీవారి పల్లకి మహోత్సవం వైభవంగా నిర్వహించారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. అలాగే రాయదుర్గం పట్టణంలోని ప్రసిద్ధి చెందిన శ్రీ సంతాన వేణుగోపాల స్వామి ఆలయంలో పల్లకి మహోత్సవం భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మురిడి, నేమకల్లు ఆంజనేయ స్వామి ఆలయాలను దర్శించుకునేందుకోసం భక్తులు ఆంధ్ర, కర్ణాటక ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. మురిడి ఆంజనేయ స్వామి ఆలయంలో రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులతో పాటు పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల రద్దీ నేపథ్యంలో పోలీసులు ఆయా ఆలయాల వద్ద భారీ బందోబస్తు చర్యలను కూడా చేపట్టారు.
ధ్యాయామి ధ్యానర్పయామి ఆవాహనాసనాదక్షం సమర్పయామి. హరిహాం హిరణ్యవర్ణాం రణిం సువర్ణరజస్రజాం చంద్రాం రణమయీం లక్ష్మీం జాతవేదామావహ తామావహ జాతవేదో లక్ష్మణభగానస్యాం హిరణ్యమింద్రియం గామస్య మరుష్యానం అశ్వపూర్వామృతమధ్యాహమస్తినాద ప్రబోధినం శ్రియం దేవీముపాస్మహే హీర్మాదేశం శోచిమామిరణ్యప్రకారమాద్రాం జలంతీం తృప్తాం సర్పయంతీం పద్మహితాం పద్మధనం తామిహ శ్రియం.